హాయ్ ఎవ్రీవన్, నేను లాస్ట్ ఫ్యూ డేస్ బ్యాక్ హైదరాబాద్కి ట్రావెల్ చేయవలసి వచ్చింది. సో అప్పుడు హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వాలంటే ఒకటి క్యాబ్ మీదైనా వెళ్ళొచ్చు, రెండు మెట్రో మీదైనా వెళ్ళొచ్చు. మనం క్యాబ్ మీద వెళ్ళామనుకోండి, ఛార్జ్ ఏమంచి లెవెన్ హండ్రెడ్ అట్లా తీసుకుంటుంది. లగేజ్ ఎక్కువ లేనప్పుడు క్యాబ్ అయితే ప్రిఫర్ చేయడం వేస్ట్. అండ్ ప్లస్ ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ. అది వన్ అవరే, మనం మెట్రోలో వెళ్ళాలన్నా వన్ అవరే. సో నేనైతే మెట్రోకి వెళ్దాము అని మెట్రోకి వచ్చాను. మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే అలువా వరకు ఉంటుంది మెట్రో అనేది. మెట్రో నుంచి ఒక twenty minutes or thirty minutes ఉంటుంది ఎయిర్పోర్ట్కి. సో మెట్రో ఛార్జ్ అయితే అలువా వరకు సిక్స్టీ రూపీస్ తీసుకున్నారు. సో మనం మెట్రో ఎక్కిన తర్వాత మనకి స్టాప్ స్టాప్ అక్కడ పైన నేమ్స్ బోర్డులో డిస్ప్లే అవుతుంది అండ్ అనౌన్స్మెంట్ కూడా వస్తుంది, నెక్స్ట్ ఏ స్టాప్ వస్తుంది అనేది. సో ఈజీగా రీచ్ అయిపోవచ్చు. అండ్ మనం ట్రాఫిక్ నుంచి కూడా ఈజీగా వెళ్ళిపోవచ్చు. మెట్రో అయితే ప్రశాంతంగా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. సో నేను మార్నింగ్ సిక్స్ థర్టీకి అలా మెట్రో ఎక్కాను. నేను రీచ్ అయ్యేటప్పటికి సెవెన్ థర్టీ ఫైవ్ ఎంతో టైం అయింది అరౌండ్. తర్వాత మనము అది ఆల్రెడీ చెప్పినట్టు మెట్రో నుంచి బయటకు రాగానే ఏసీ బస్ ఇలా ఉంటుంది. సో అది ఫిల్ అయ్యి, అంటే ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఎక్కువ జనాలు లేరు. సో ఇంత టైం వెయిటింగ్ అనేది ఉంటుంది. ఆ తర్వాత ఎంతమంది ఉన్నా బస్ అనేది స్టార్ట్ చేసేస్తారు. సో మెట్రో దగ్గర, అల్వా మెట్రో దగ్గర నుంచి ఎయిర్పోర్ట్కి around thirty to forty minutes ఉంటుంది. సో ఒక హాఫ్ అన్ అవర్ మనం ముందు బయలుదేరితే చక్కగా ప్రశాంతంగా ఈజీగా ఏ కంగారు లేకుండా హ్యాపీగా రీచ్ అయిపోవచ్చు ఎయిర్పోర్ట్కి. అండ్ cochin ఎయిర్పోర్ట్ గురించి తెలిసిందే కదా, ఈ వరల్డ్స్ ఫస్ట్ సోలార్ ఎనర్జీతో రన్ అయ్యే ఫస్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఎయిర్పోర్ట్ మొత్తం సోలార్ ఎనర్జీ ప్లాంట్స్తోనే రన్ అవుతూ ఉంటుంది. సో మనం ఎక్కిన బస్ ఇది ఏసీ బస్. దాని ఛార్జ్ అనేది సిక్స్టీ రూపీస్ మాత్రమే. సెక్యూరిటీ చెక్ ఇన్ అయిన తర్వాత సో అలా చూస్తున్నా ఏంటి అనేది. అండ్ మనకి ఏమంటారు, లాంచ్ యాక్సెస్ ఉంటే మాత్రం స్ట్రైట్గా వే ఉంటుంది. సో పైకి, సో లాంచ్ యాక్సెస్కి అయితే అటువైపు వే. మనకి సెక్యూరిటీ చెక్ ఇన్ అయిపోయిన లెఫ్ట్ సైడ్లో ఉంటుంది బాగా ఫ్రంట్కి వెళ్తే. సో హ్యాపీగా టైం ఉంటే మాత్రం హ్యాపీగా వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు, ఫుడ్ ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు. సో నన్ను అడిగితే ట్రాఫిక్ నుంచి తప్పించుకోవాలి అనుకుంటే, ట్రాఫిక్ హడావిడి లేకుండా రావాలి అంటే హ్యాపీగా మెట్రోకి వచ్చేయండి. మెట్రోకి వచ్చేస్తే మనకి లో బడ్జెట్లో అయిపోతుంది, హ్యాపీగా ట్రాఫిక్ నుంచి రిలీఫ్గా కూడా ఉంటుంది. అండ్ ఇక్కడైతే సౌండ్ వచ్చింది, మామూలుగా రాలేదు. వామ్మో, చాలా అంటే మనం ఎప్పుడూ లోపల నుంచే కదా అంటే కనెక్ట్ చేసి లోపలికి పంపించేస్తారు కదా, కానీ ఇలా పంపించారు ఈసారి. బాబోయ్ మామూలుగా లేదు సౌండ్ అయితే. బట్ బాగుంది, ఇలా వెళ్ళడం కూడా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ నుంచి ఫ్లైట్లోకి వెళ్ళడం అనేది, ఎయిర్పోర్ట్ అంతా ఎలా ఉంది అనేది బయట నుంచి బాగా కనిపించింది.
అండ్ ఈ వీడియోకి ఇంతే. ఇంకా ఇలా keralaలో ఎలాంటి ప్లేసెస్ చూద్దాం అనుకుంటున్నారు, ఏ ప్లేసెస్ గురించి వీడియోస్ కావాలి అంటు అనుకుంటున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ ప్లేస్ని తప్పకుండా ఎక్స్ప్లోర్ చేద్దాం. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు ఎవరైనా ఓల్డ్ వీడియోస్ చూడకపోతే once please do check out my channel. And thanks for watching. Thank you. Bye.